Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్లో కనుక చికెన్ గ్రేవీ కర్రీ చేస్తే ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది, అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు చూపించబోయే చికెన్ గ్రేవీ కర్రీ మనకు అన్నంలోకి, చపాతీలోకి, మనం ఇంట్లో చేసుకున్న పుల్కాలోకైనా లేదంటే బగారా రైస్లోకి కూడా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. సో లేట్ చేయకుండా తయారీ విధానం అయితే చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ అర కేజీ వరకు ఫ్రెష్గా ఉన్న చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఒక గిన్నెలో అయితే పెట్టాను. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపుని, అలాగే మనకు స్పైసీకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకొని మంచిగా అన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఒక గంట పాటు అయితే పక్కన పెట్టండి. ఒకవేళ టైం లేకపోతే అరగంట పాటు అయినా మ్యాగ్నేట్ చేసుకోండి. ఈలోపు ఇందులోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను, అలాగే మిరియాలు, లవంగాలను కూడా యాడ్ చేసుకున్నాను. అది మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అర టేబుల్ స్పూన్ గసగసాలు, ఇంకా మన దగ్గర ఏవైతే స్పైసెస్ ఉన్నాయో అవన్నీ కూడా యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎక్కడ కూడా మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఇలా వేయించుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఇందులోకి ఇలా కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు పలుకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇలా ఇవి వేయడం వలన మనకు చికెన్ గ్రేవీ కర్రీ అనేది మంచిగా చిక్కగా అయితే వస్తుంది. సో ఇవి కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మరొక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ నూనెనైతే వేసుకున్నాను. మీడియం సైజులో ఉల్లిపాయనైతే కట్ చేసుకొని కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలాగే బాగా పండిన ఒక మీడియం సైజ్ టమాటాను కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇవి రెండు కూడా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. మరీ కంప్లీట్గా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం ఉడికినా సరిపోతుంది. సో వీటిని ఉడికిన తర్వాత పక్కన ఉంచండి. ఇప్పుడు ఇంతకుముందు మసాలాలని రెడీ చేసుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారిపోయాయి. ఒక గ్రైండ్ అయితే చేసుకోండి. అదే బౌల్లో ఇప్పుడు మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న టమాటా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాము. ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలాగే 2 ఇలాచి, పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు అలాగే 2-3 కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి.
ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కొంచెం లైట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఆనియన్ పేస్ట్ వేయడం వలన మనకు చికెన్కి గ్రేవీ కర్రీ అనేది చాలా చిక్కగా అయితే వస్తుంది. సో ఇది ఒక రకమైన టేస్ట్ అన్నమాట. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం ఇంతకుముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే మొత్తంని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకున్నాక మనకు చికెన్లో నుంచి అయితే నీళ్ళు అయితే వస్తాయి. అవన్నీ నీళ్ళన్నీ కూడా చికెన్లోకి అంతా దగ్గర పడేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్యలో మధ్యలో కలుపుతూ ఒక 5 మినిట్స్ పాటు అయితే అలా ఉడికించుకోండి. ఒకసారి ఉప్పు కారం అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే మీ స్పైసీకి తగ్గట్టుగా కారంని ఉప్పునైతే యాడ్ చేసుకోండి. ఇలా ఒక 5 to 10 minutes పాటు అయితే అలానే ఉడికించుకోండి. ఇప్పుడు మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. ఇది కూడా ఒకసారి కలిసేంత చికెన్ ముక్కలకంతా పట్టే వరకు కలుపుకోండి. అలా 5 మినిట్స్ పాటు అయితే పెడితే మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అలాగే మనం ఇక్కడ కసూరి మేతిని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ కసూరి మేతిని చికెన్ కర్రీలో వేయడం వలన మంచి అరోమా అయితే వస్తుంది. ఇలా వేసుకొని ఒకసారి ఇది కూడా అంతా కలిసే వరకు కలుపుకొని మళ్ళీ ఒక 2 to 3 minutes పాటు అయితే అలా స్టవ్ని సిమ్లో పెట్టి వదిలేయండి. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి వాటర్ అంతా కూడా చికెన్లో కలిసే వరకు కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 to 10 minutes పాటు అయితే ఉడికించుకోండి. మనం ఎప్పుడు చికెన్ గ్రేవీ కర్రీ చేసినా కానీ ఫ్రెష్గా మసాలాలు వేసుకుంటే ఆ టేస్ట్ అయితే వేరుగా ఉంటుంది. ఇప్పుడు మనం చూపించిన విధంగా మసాలాలు కానీ మసాలా పౌడర్ కానీ లేదంటే అల్లం పేస్ట్ కానీ ఫ్రెష్గా వేయడం వలన మనకు చికెన్ గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్ట్ అయితే వస్తుంది. సో ఫ్రెష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా 10 మినిట్స్ పాటు అయితే చికెన్ కర్రీ అయితే ఉడికిపోతుంది. చూడండి, ఇక్కడ ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం పైనుంచి కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి ఇవి కూడా కలిసే వరకు కలుపుకొని ఒక 5 to 10 minutes పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే కదా, సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే రెడీ అయిపోయింది. అంత డెలిషియస్గా కూడా మనకు చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా అంతే టేస్ట్గా కూడా కుదిరింది నాకైతే ఇక్కడ. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. సో ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి friends. Thank you for watching.